ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఏదైతే slbc tunnel సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. సహాయక చర్యల్లో ముఖ్యంగా మంత్రి జూపల్లి అయితే ఎంటర్ అవ్వడం అయితే జరిగిందనమాట. అందులోకి అయితేనే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ టన్నెల్లోకి శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో పైకప్పు కూలిన ఘటనలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు ఆపరేటర్లు, నలుగురు కార్మికులు టన్నెల్లో చిక్కుకుపోయిన విషయం తెలిసిందే. వారిని కాపాడుకో కాపాడేందుకు ఎన్డీఆర్ఎఫ్ సైనిక బృందాలు వెళ్ళాయి. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు సహాయక చర్యలు అయితే పర్యవేక్షిస్తున్నారు. సైనిక బృందంతో పాటు మంత్రి జూపల్లి కూడా సొరంగంలోకి వెళ్లారు. సహాయక బృందాలు సొరంగ మార్గంలో దాదాపు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల లోపలికి అయితే వెళ్ళాయి. అయితే మరో అర కిలోమీటర్ వెళ్లాల్సి ఉండగా కూలిన మట్టి నీటితో సహాయక చర్యలు అయితే ఆటంకం ఏర్పడింది. వాటిని తొలగించే పనిలో సహాయక బృందాలు అయితే నిమగ్నమయ్యాయి. రంగంలోకి దిగిన ఆర్మీ ఇంజనీరింగ్ టాస్క్ ఫోర్స్ అనమాట. కూలిన మట్టి నీటితో టన్నెల్తో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది. దీంతో సికింద్రాబాద్ బైసన్ డివిజన్కు చెందిన ఇంజనీరింగ్ టాస్క్ ఫోర్స్ రంగంలోకి దిగింది. నీటిని తొలగించేందుకు high capacity pumping sets, engineering బృందాలతో కూడిన క్రేన్లు, బుల్డోజర్లు, జేసీబీలు టన్నెల్ వద్దకైతే చేరుకున్నాయన్నమాట. సో ఈ విధంగా మంత్రి కూడా టన్నెల్లోకి వెళ్ళడంతో ఒక్కసారిగా సో అందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.